నలభై ఆరేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఒడిశాలోని పూరీ జగన్నాథుని ఆలయంలో ఉన్న రత్న భాండాగారం రహస్య గది తెరుచుకోనుంది. దీన్ని ఈ నెల పద్నాలుగున తెరవాలని ఒడిశా ప్రభుత్వానికి జస్టిస్ బిశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ఏర్పాటైన ఉన్నత స్థాయి కమిటీ సిఫార్సు చేయనుంది. రత్న భాండాగారాన్ని తెరిచి స్వామి సంపద లెక్కింపు సహా భాండాగారం మరమ్మతులు పూర్తి చేయనున్నారు. డూప్లికేట్ తాళం పనిచేయకపోతే తాళాన్ని పగులగొట్టి రత్న భాండాగారం రహస్య గదిని తెరవాలని నిర్ణయించారు.
ప్రముఖ పుణ్యక్షేత్రం పూరీ జగన్నాథుని ఆలయంలో ఉన్న రత్న భాండాగారం రహస్య గది జులై పద్నాలుగవ తేదీన తెరుచుకోనుంది. నలభై ఆరేళ్ల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చివరిసారిగా రత్న భాండాగారాన్ని తెరిచారు. మూసి ఉన్న రహస్య గదిని మళ్లీ జులై పద్నాలుగున తెరవాలని ఒడిషా ప్రభుత్వానికి సిఫారసు చేయాలని జస్టిస్ బిశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి కమిటీ నిర్ణయించింది. పూరీలో జరిగిన కమిటీ సమావేశంలో ఈ మేరకు ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నారు. జులై పద్నాలుగవ తేదీలోగా రత్న భాండాగారం రహస్య గది డూప్లికేట్ తాళాన్ని కమిటీకి అప్పగించాలని శ్రీ జగన్నాథ్ ఆలయ యంత్రాంగం ప్రధాన అధికారిని కమిటీ ఆదేశించింది. డూప్లికేట్ తాళం పనిచేయకపోతే తాళాన్ని పగులగొట్టి రత్న భాండాగారం రహస్య గదిని తెరవాలని నిర్ణయించారు. పూరీ జగన్నాథుని రత్న భాండాగారం తెరిపించి స్వామి సంపద లెక్కింపు, భాండాగారం మరమ్మతులు పర్యవేక్షించడానికి ప్రభుత్వం జస్టిస్ బిశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ఈ కమిటీని ఏర్పాటు చేసింది. రత్న భాండాగారం రహస్య గది తాళం చెవి ఇదివరకు కనిపించకుండా పోయిన నేపథ్యంలో డూప్లికేట్ తాళం చెవి పూరీ కలెక్టరేట్లోని ఖజానాలో ఉందని శ్రీక్షేత్ర పాలనాధికారి చెప్పారు. దశాబ్దాలుగా రహస్య గదిలో నిక్షిప్తమై ఉన్న ఆభరణాలు, వజ్రాలు, కిరీటాలు, కెంపులు, పచ్చలు, గోమేధిక, పుష్యరాగాల బరువు, నాణ్యత తమ సంఘం అంచనా వేయలేదని జస్టిస్ బిశ్వనాథ్ రథ్ తెలిపారు. ఈ సంపద పరిశీలించడానికి నిపుణుల అవసరం ఉన్నందున మరో సంఘం నియమించడానికి మార్గదర్శకాలు జారీ చేస్తామన్నారు. సంఘం ఏర్పాటు చేసే బాధ్యత శ్రీ క్షేత్ర పాలకవర్గంపైనే ఉంటుందన్నారు. రథయాత్ర సమయంలోనే భాండాగారం తెరిపిస్తామన్న జస్టిస్ రథ్ సంపద లెక్కింపు, మరమ్మతులు ఒకే చోట సాధ్యం కాదన్నారు. ఆభరణాలు మరో చోటుకు తరలించి సీసీ కెమెరాలు, ప్రత్యేక పోలీస్ బలగాల సమక్షంలో లెక్కింపు, నాణ్యత పరిశీలన జరుగుతుందన్నారు. దీనికోసం మరిన్ని మార్గదర్శకాలు ప్రకటిస్తామన్నారు.